నకరికల్లు మండలంలోని గ్రామాలను స్వర్ణ పంచాయతీలుగా తీర్చిదిద్దాలి. డిప్యూటీ ఎంపీడీవోగా యమున. నకరికల్లు డిప్యూటీ ఎంపీడీవోగా బాధ్యతలు స్వీకరించిన యమున మీడియా ద్వారా మాట్లాడుతూ, నకరికల్లు మండల డిప్యూటీ ఎంపీడీవోగా సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టినట్లు యమున మీడియాకు వెల్లడించారు. మన మండల పరిధిలోని 17 గ్రామాల్లో శానిటైజేషన్, వీధి లైట్స్, డ్రింకింగ్ వాటర్, పంచాయతీ కార్యదర్శులకు కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోమని ఆమె తెలిపారు. అలానే ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వర్ణ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని, దీనికి అందరూ సహకరించాలని ఆమె కోరారు.
నమస్కారం అండి. నా పేరు యమున. నేను డిప్యూటీ ఎంపీడీఓగా నకరికల్లు మండలంలో 1-11-2025 ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా జాయిన్ అయ్యానండి. ప్రస్తుతం నేను హెచ్ఓడి విజయవాడ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను. మన మండలం గురించి ఒక 17 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఇక్కడ మండలంలో గ్రామ పంచాయతీల్లో పంచాయతీ కార్యదర్శులతోటి మళ్ళీ సర్పంచులతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ గ్రామంలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, అంటే పారిశుద్ధ్య పరంగా కానీ, త్రాగునీటి పరంగా కానీ, స్ట్రీట్ లైటింగ్ పరంగా కానీ ఏ ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. గ్రామ పంచాయతీలని స్వర్ణ పంచాయతీలుగా డిక్లేర్ చేస్తూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మన ఉప ముఖ్యమంత్రి గారి సారథ్యంలో అది స్వర్ణ పంచాయతీలుగా అభివృద్ధి చేయాలి. ఈ పంచాయతీల్ని గ్రామ పంచాయతీలకి ఏ విధమైన లోటు లేకుండా ఆర్థిక పరంగా గ్రామ పంచాయతీలు వాటి యొక్క స్వావలంబన సాధించాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఆ పని చేయటంలో ఆ పంచాయతీలు స్వర్ణ గ్రామ పంచాయతీలుగా చేయటంలో మా వంతు కృషి లోపం లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామండి. ఈ మండలంలో సర్పంచులు కానీ పంచాయతీ ప్రజల్లో ఎవరైనా కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. Thank you అండి.